షా గారు స్ట్రైట్ అవే ఒక రెండు క్వశ్చన్స్ అడుగుతాను ఒకటి పర్సనల్ రెండు అది ప్రొఫెషనల్ పర్సనల్ది వచ్చి మరి నాగశౌర్య గారికి మ్యారేజ్ అయ్యి వన్ ఇయర్ అయింది కొత్త కోడలు ఎలా ఉంది ఏంటి కొంచెం లేడీస్ టాక్ చేసుకుందాం ఓకే చాలా చాలా బాగుందమ్మా అంటే నాకు ముందు నుంచి తెలుసు త్రీ ఇయర్స్ నుంచి కూడా తెలుసు ముందే తెలుసు మీకు అంటే కంటే కూడా కూతురు లాగానే నాకు ఓకే చాలా బాగుంటుంది అమ్మమ్మ అని పిలుస్తుంది డాడీ అని పిలుస్తుంది చాలా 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 కేపబుల్ చాలా మెచ్యూరిటీ ఓకే చాలా మెచ్యూరిటీ అంటే ఎలా చెప్తున్నారు అంటే నాగశౌర్య గారి మెచ్యూరా అంటే అట్లా మేడ్ పారిచ్చేదారు అమ్మా యాక్చువల్ గా చెప్పాలంటే మేడ్పర్ ఇచ్చేదారు శౌర్య దొరకటో అమ్మాయి అదృష్టం అమ్మాయి దొరకటం శౌర్య అదృష్టం ఫీల్ అవుతున్నాయి చాలా రొటీన్ గా ఉంది ఇంకొంచెం కొత్తగా ఏమన్నా చెప్పండి కోడలి గారి గురించి అంటే ఎవరన్నా అడగండి నేను అదే చెప్తాను ఎందుకంటే ఏదో అంటారు కదా అట్లాగా లోపల ఒకటి బయట ఒకటి అనేది ఉండదు నాకు ఇద్దరికి అదే మాకు తెలిసిన అందరికీ తెలిసిన విషయమే ఓకే సో ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచే నేను ఏమైనా నేర్చుకోవాలేమో కానీ నేను చెప్పేదేమీ లేదు నా పెద్ద కోడలైనా నా చిన్న కోడలు అయినా అంటే నాకు ఇష్టం లేదు యాక్చువల్ గా కూతురుగానే నాకు డాక్టర్స్ యాక్చువల్ గా వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే నా సన్సే నా కళ్ళు కింద లెక్క మొత్తం లేడీస్ అంతా గ్యాంగ్ అయిపోయారు అది హండ్రెడ్ పర్సెంట్ ఏ ప్రాబ్లమ్ ఉన్నా వాళ్ళు నాతో శౌర్యతోటి అయినా మా పెద్ద బాబు ఉంటే అమ్మ ఎలా చేస్తున్నారు అమ్మ అమ్మమ్మ అమ్మ ఎలా చేస్తున్నారని చెప్తారు వాళ్ళు అనమాట సో మొత్తానికి పెద్ద కోడలు చిన్న కోడలు మీరు కలిసి ఒక ఒక రింగ్ కింద అయిపోయారు కదా సో మీ పెద్ద కోడలు ఇప్పుడు ఐ ఐ గెస్ షీజ్ ఇన్ యుఎస్ అవును ఆవిడ ఏం చేస్తుంటారు తను యాపిల్లో ఎంప్లాయ్ ఓకే అనుష శెట్టి గారు ఇంటీరియర్స్ డిజైనర్ కదా ఓకే సో షీఈ్ బిజీ బాగా అటు ఇటు పాపం బెంగళూరు ఇటు అటు తిరుగుతూనే ఉంటుంది వాళ్ళ పేరెంట్స్ కుందాపూర్లో ఉంటారు అటు వెళ్ళి చూసుకోవాలి సో అందుకని తను ఎప్పుడు ఆల్వేస్ బిజీ కానీ బిజీ అయినా కానీ ఎప్పుడు బిజీగా ఉన్నట్టు స్ట్రైన్ అయినట్టు ఎప్పుడు కనపడదు అనమాట చాలా యాక్టివ్గా ఉంటుంది అన్ని ఎక్కడ ఎవరికి ఏం చేయాలో అన్నీ చేస్తుంది కూల్ కూల్ సో మరి అనుషా శెట్టి గారు మ్యారేజ్ అయిన తర్వాత శౌర్య గారు వాళ్ళు వేరే ఇంటికి దే ఆర్ లివింగ్ సెపరేట్లీ ఐ గెస్ ఎందుకని కలిసేందుకు ఉండట్లేదు అంటే కలిసెందుకుండాలి ఉండాలి అని కూడా ఏం లేదు ఎందుకు అంటే కలిసి ఉంటే అంటే ఫస్ట్ అసలు పిల్లలు పుట్టినప్పుడే ముందే ఫస్టే డిసైడ్ అయ్యాము పెరిగిన తర్వాత కూడా మేము డిసైడ్ డిసైడ్ అయ్యాము కాళ్ళు దూరంగానే ఉండి కలుసుకుంటే బాగుంటుంది అనేది ఎందుకంటే ఎవరి ఇప్పుడు ఉన్న జనరేషన్ కానీ ఏదైనా కానీ ఏంటంటే ఎవరి ఫ్రీడమ్ వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనేది ఫస్ట్ నుంచి ఉన్న ఒపీనియన్ కంటిన్యూ చేసాను తప్పితే ఏదో ఇదనేది కాదు తాగబట్టి ఏదో లాగాలనుకుంటే లాగండి రైట్ సో పర్సనల్ అయిపోయింది ప్రొఫెషనల్ ది చెప్పండి మరి ఉషా మూల్ పూరీస్ కిచెన్ బీభత్సంగా సక్సెస్ అయింది బై గాడ్స్ గ్రేస్ యా మరి సెకండ్ బ్రాంచ్ ఎప్పుడు ఎక్కడ సెకండ్ బ్రాంచ్ అనేది కాకుండా యాక్చువల్గా ఎట్ ఎ టైము ఒక టెన్ మంది టెన్ మెంబర్స్ అడుగుతూనే ఉన్నారు ఎక్కడ అక్కడ అని చెప్పేసి ఓకే అంటే కరీంనగర్ విజయవాడ గుంటూరు గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కోకాపేట తెల్లాపూర్ మదీనాగూడ కొంపల్లి ఇట్లా ఎవరికాళ్ళు ఓన్ సైడ్స్ ఉన్నాయి మణికొండ అడుగుతున్నారు అక్కడ బ్రాంచ్ అక్కడ అక్కడ బ్రాంచ్ బ్రాంచ్ పెట్టాలని వాళ్ళేంటే మీకు ఎట్లా కావాలంటే అట్లా చేసేస్తాం మీరు పెట్టండి మేడం అని అడుగుతున్నారు కానీ ఏంటంటే నేను ఇది మొత్తం స్టెబ్ ఆన్ అయిపోయిన తర్వాత ఒక గ్రిప్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం అని అనుకుంటున్నాను కొంచెం ఎక్స్పాండ్ చేస్తున్నాం ఇప్పుడు ఉన్నదాన్ని ఎందుకంటే బాగా వెయిటింగ్ అయిపోతుంది చాలా మంది ఆ వెయిటింగ్ చూసి పాపం తర్వాత వచ్చిన వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతున్నారు కూడా వాళ్ళందరూ అలా వెయిట్ చేస్తుంటే మాకు కూడా చాలా ఎంబ్రాసింగ్ అనిపిస్తుంది అది కొంచెం ఇప్పుడు అక్కడ ఎక్స్పాండ్ చేస్తుంది సో వన్ అండ్ హాఫ్ మంత్ లో అది అయిపోతుంది ఏది ఎక్కడ అక్కడ ఇప్పుడు ఉన్న చోట ఎక్స్పాండ్ చేస్తున్నాం కొంచెం ఎక్స్ప్లాండ్ చేస్తుంది ఆసం సో అంటే మనకి రోజు ఎంత మంది స్టెప్ ఉంటుందండి స్టెప్ ఇన్ అంటే గనుక ఈజీగా సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ ఉంటుందండి సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ హండ్రెడ్ ఒక హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ కార్స్ వెళ్ళిపోతున్నాయి అసలు ఎన్ ఐకైతే ఐ థింక్ టూ మంత్స్ అయిందా టూ మంత్స్ అయింది ఏంటి ఏం చేశారు మీరు అసలు మేమేమి చేయలేదు మంత్స్ లేదు ప్లస్ ఏంటంటే మనది ఏంటంటే స్పెషాలిటీ ఏంటంటే అమ్మ హోమ్ ఫుడ్ ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా నైన్టీ పర్సెంట్ నన్ను కలిసి వెళ్తారు నేను అందరితో కూడా ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను అందరూ చెప్పేది ఏంటంటే గనక హోమ్ ఫుడ్ లాగా ఉంది ఎవరికైనా గానే అమ్మ చేతి వంట అనేది ప్రతి ఒక్కరికి ఎవరమ్మ అంటే వాళ్ళకి గొప్ప వాళ్ళందరూ ఏంటంటే గనక అమ్మ చేతి వంట తిన్నట్టుంది ఇంకా అంతకన్నా బాగుంది అని చెప్పి రిపీట్ కస్టమర్స్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు అమ్మ మనకి అంటే ఇప్పుడు మీరు వచ్చారు మీరు మీ ఫ్రెండ్స్ ని తీసుకొస్తారు లేకపోతే మీ ఫ్యామిలీని తీసుకొస్తారు అలా లేకపోతే మీ రిలేటివ్స్ ని తీసుకొస్తారు అట్లా ఏంటంటే కనుక ఫోర్త్ టైమ్ ఫిఫ్త్ టైమ్ అని చెప్తూ ఉంటారనమాట వచ్చిన వాళ్ళందరూ ప్రతి వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అయిపోయారు తప్పితే వాళ్ళు కూడా ఒక రెస్టారెంట్కి వచ్చాము అనేది ఫీల్ అవ్వట్లేదు మీతో ఒకసారి నాకు ఎవరన్నా కదా ఓవర్ చూసాను అందరూ ఏంటంటే ఇంటి అందరూ ఏమంటున్నారంటే ఒక రెస్టారెంట్ కి వెళ్ళినట్టు కాదు ఒక ఇంటికి వచ్చి తిని వెళ్ళినట్టు అనిపిస్తుంది అని అంటున్నారు అది నాకు చాలా అచీవ్మెంట్ అనిపిస్తుంది చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇది కాకుండా ఏంటంటే చాలా బర్త్డేస్ జరుగుతున్నాయి జరుగుతున్నాయి పార్టీస్ కూడా అంటే పార్టీస్ అంటే కనుక వాళ్ళు ఒక టెన్ మెంబర్స్ అట్లా వస్తున్నారు మాకంటూ స్పెషల్ గా నేనేమి లేదు కానీ ఏంటంటే ఆయన అలా ఉన్నా గాని మా దగ్గరకు వస్తున్నారు అంటే ఒక నాగశౌర్య షాడో నుంచి మిమ్మల్ని పక్కకి తీసుకొచ్చి ఒక లెవెల్లోనే మాట్లాడుకుందాం ఇది మీరు ఈ పెట్టాలని ఎందుకు అనుకున్నారు అసలు నాకు యాక్చువల్గా ఇది చాలా ఇంట్రెస్ట్ ఉన్న ప్రొఫెషన్ అమ్మా నేను ఒక టెన్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను కాకపోతే ఏంటంటే కనుక ఇంట్లో వాళ్ళందరూ శౌర్య కానీ మా హస్బెండ్ కానీ చాలా రిస్క్ ఇవన్నీ నును వాళ్ళతో పడలేము చాలా టెన్షన్ టెన్షన్ ఉంటుంది ప్రతిరోజు ఒక పెళ్లి చేసినట్టే అంతా ఎందుకు వద్దు వద్దు అని చెప్పి అట్లానే నన్ను పోస్ట్ పోన్ చేస్తూ వచ్చారు కానీ యాక్చువల్గా ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ బ్యాక్ అయితే మాత్రం నేను అడ్వాన్స్ ఇచ్చాను ఇచ్చిన తర్వాత కృష్ణవింద్ విహారీ సినిమా రిలీజ్ ముందు యాక్చువల్గా ఇచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేశారు వద్దు అని తర్వాత రిలీజ్ తర్వాత కూడా మళ్ళీ అడ్వాన్స్ ఇచ్చాను ఇచ్చిన తర్వాత నేను కొంచెం సిక్ అయ్యాను అప్పుడు ఓకే సో అప్పుడు క్యాన్సిల్ చేశారు ఇది అనుకోకుండా బై గాడ్స్ గిఫ్టే అనుకుంటాను నేనైతే ఎవరో గెస్ట్ హౌస్ గురించి అడిగితే కనుక నాకు ఒకవేళ ఇది చూపించారు ఇప్పుడున్న ప్లేస్ అనమాట ఆ దాని పనికిరాదని ఎందుకునో నాకు అది క్లౌడ్ కిచెన్గా స్టార్ట్ చేస్తే బాగుంటుందేమో అనిపించింది దానికి కూడా వద్దు వద్దు అన్నారు క్లౌడ్కి ఇచ్చినాయి కదా పెద్ద ఇబ్బంది ఏ ఉండదు కదా అంత ఎక్కువ నాకు కూడా టైం పాస్గా ఉంటుంది అని చెప్తే ఇంకా సరే అని చెప్పి ఒప్పుకున్నారు ఒప్పుకున్న తర్వాత అలా స్టార్ట్ అయింది క్లౌడ్ కిచెన్ అలా అక్కడ వర్క్ జరుగుతుండగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అంతా అక్కడ పీజీ అంతా ఉంది కదా సో వాళ్ళు అడుగుతూ ఉండేవాళ్ళు ఈ మా హస్బెండ్ అన్నా కానీ నన్నైనా కానీ ఆంటీ ఇది ఏమన్నా డైనింగ్ ఉందా డైనింగ్ ఉందా అని అంటే ఓకే పీజీలో ఉన్న పిల్లలు మళ్ళీ రూమ్ తీసుకెళ్ళేం ఏం తింటారులే ఇక్కడే తింటారు అన్న ఉద్దేశంతో డైనింగ్ లాగా కొంచెం పెట్టాము అదేంటంటే చూస్తే క్లౌడ్ కిచెన్ కన్నా డైనింగ్ బాగా సక్సెస్ అయింది క్లౌడ్ కిచెన్ అంటే నేను ఇంకా స్విగ్గీ అయ్యాన్ని హోల్డ్ చేయాల్సి వస్తుంది అంటే అటు ఇటు నేను అందించలేక అనమాట ఓకే సో అంటే మిమ్మల్ని అపోజ్ చేస్తూ వచ్చారు కృష్ణప్రసాద్ గారు కానివ్వండి శౌర్య గారు కానివ్వండి మీ పెద్దబ్బాయి కానివ్వండి కొంచెం అంటే రిస్క్ మీకు ఎందుకు అంటే ఎందుకు మీరు స్ట్రెస్ తీసుకోవటం అని అంటే ఫిఫ్టీ ప్లస్ మీరు ఇప్పుడు లేట్ ఫార్టీస్లో ఎర్లీ ఫిఫ్టీ ఫైవ్ ఓకే మిడ్ ఫిఫ్టీస్ సో మెనోపాజల్ స్టేజ్ దాటుతున్న వయసులో సైకలాజికల్గా చాలా ఇంబ్యాలెన్స్ ఉంటుంది డిప్రెషన్లోకి వెళ్తారు అండ్ ఏజ్ ఎలా ఉంటుందంటే ఓకే ఫైన్ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ అయిపోయినాయి ఇద్దరు పిల్లలకి పెళ్ళి అయిపోయింది బిందాస్ మీరు ఇంకా హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు ఇలాంటి ఎందుకు తీసుకున్నారు ఇంత చెప్పాలంటే నాకు ఖాళీగా కూర్చోటం అనేది ఇంట్రెస్ట్ లేదు ఇష్టం ఉండదు అంటే మొన్నటి వరకు ఏంటంటే ఫస్ట్ నుంచి నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా ఎప్పుడు ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నది లేదు మా పిల్లలతో ఉన్నది లేదు ఎప్పుడు ఇంట్లో జనం ఉంటానే ఉండేవాళ్ళు సో అందరికీ వండి పెట్టడం అనేది ఎప్పుడు ఫుల్ బిజీగానే ఉండేదాన్ని ఎప్పుడు ఖాళీగా ఉండటం అనేది లేదు ఈవెన్ నైట్ మిడ్ నైట్ వన్ ఓ క్లాక్ టూ ఓ క్లాక్ కూడా నేను కుక్ చేస్తూనే ఉండేదాన్ని తర్వాత పెద్ద బాబు వెళ్ళిపోయాడు తన శౌర్యాల కానీ శౌర్య ఫ్రెండ్స్ కానీ అందరూ ఉండేవాళ్ళు చేస్తూ ఉండేదని అయిపోయింది ఇప్పుడు శౌర్య మ్యారేజ్ అయిపోయి శౌర్య వెళ్ళిపోయాడు ఇంక నేను మా హస్బెండ్ నాకు అట్లా ఐడియల్గా కూర్చోవటం అనేది ఇష్టం లేదు ప్లస్ అట్లా అని నాకు ఏంటంటే బయట ఎక్కువగా పార్టీస్కి అదని కూడా అలవాటు లేదు ఇంకా ఎంతసేపు ఇంట్లోనే ఉండటం అలవాటు అయిపోయింది ఇప్పుడు నేనంటూ ఏదో వర్క్ చేయాలి వర్క్ చేయకపోతే మాత్రం నాకు అసలు ఎలా నా వల్ల కాదు అసలు ఇంకా దాంతో ఏంటంటే కంపల్సరీగా నేను చేయాలి దాంతో ఇప్పుడు ఒప్పుకోవడానికి కూడా మా హస్బెండ్ గాని వీళ్ళందరూ కూడా ఒక రీజన్ ఏంటంటే కనుక చూసారు ఒక వన్ ఇయర్ నేను ఇంట్లోనే ఉన్నాను ఉన్నప్పుడు నేను ఎంత ఇవన్నీ లేవా లేవమ్మా ఫ్రెండ్స్ ఉన్నారు కిట్టి పార్టీస్ అనేది లేవు యాక్చువల్గా చెప్పాలంటే అంతకుముందు ఎప్పుడో ఉండేది అది కూడా కిట్టి పార్టీకి ఒకటే ఒకటి ఉండేది అది కూడా ఏంటంటే కంటిన్యూగా అయ్యింది కదా ఎప్పుడో మొత్తానికి ఒక టెన్ మంత్స్కో సిక్స్ మంత్స్కో ఒకసారి వెళ్ళేదాన్ని కుదిరేది కాదు ఈ ఫ్రెండ్స్ అయితే క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు వాళ్ళు వస్తుంటారు వెళ్తుంటారు తప్పితే ఇంకా నాకంటూ పెద్దగా అది లేదు ఇంకా ఎంతసేపు పిల్లలతోటే ప్రపంచంగా ఇప్పుడు పిల్లలు వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత ఇంక లోన్లీగా ఇప్పుడు నేనంటే నేను ఈ వర్క్ని ఎంజాయ్ చేస్తున్నా ఒక రకంగా చెప్పాలంటే కనుక అది కూడా ఒక గాడ్స్ గిఫ్ట్ అమ్మ పని దొరకటం అనేది కూడా గాడ్స్ గిఫ్ట్ అది నేను అది దొరికినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను మనం వెళ్ళిపోయేంతవరకు ఈ లోకర్ నుంచి వెళ్ళేంతవరకు ఏదో ఒక చేస్తూనే ఉండాలని నాకు కోరిక ఈవెన్ మా హస్బెండ్ కూడా ఈ రోజు కూడా చాలా చాలా కష్టపడుతుంటారు ఈవెన్ నాకు ఇప్పుడు నేను ఫోకస్లో నేను కనపడుతున్నాను ఇప్పుడు అందరూ నన్ను అడుగుతున్నారు కానీ ఈ నా సక్సెస్ వెనకాల యాక్చువల్గా చెప్పాలంటే మా హస్బెండ్ నాకు చాలా సపోర్టు అలాగే మా బ్రదర్ ఇన్లా ఉన్నారు తనంతా కూడా తను చూసుకుంటారు వీళ్ళిద్దరు సపోర్ట్ తోటి నా టీం వర్క్ తోటి నేను చేయగలుగుతున్నాను కాకపోతే నేను ఎదురుగా కనపడుతున్నాను కానీ నా తెరాని కాల వాళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు అయితే శౌర్యాను మా పెద్ద బాబు వీళ్ళందరూ ఏం చెప్తారంటే అమ్మ నువ్వు స్ట్రైన్ మాకు చెప్పి చేయించుకో నువ్వు ఎక్కువ స్ట్రైన్ అవు మాకు వచ్చినప్పుడు మీరు యాక్టివ్గా చేస్తున్న ఆ విజువల్స్ అన్ని చూసానంటే మీరే దూకేస్తున్నారు ఇప్పుడు అందరికి కొంచెం ట్రైనింగ్ ఇవ్వాలి ఎలా చేయాలి ఏంటి అనేది ఉంటుంది కదమ్మా ఒక టూ త్రీ మంత్స్ చేస్తే అందరూ ఒక లైన్ లో అవుతారు మనం కొంచెం అంటే మీరు షెఫ్స్ షెఫ్స్ ని తెప్పించుకున్నారా లేకపోతే మామూలు ని తీసుకొచ్చి మీరు ట్రైన్ చేస్తున్నారు ట్రైనింగ్ అనేది ఎవరు లేరు సో ఒక గానే చెప్పండి ఈ ఓవరాల్ ఉషా మూల్పురీస్ కిచెన్ సెటప్ లో ఈ ప్రాసెస్ అంతట్లో మీకు బాగా కష్టంగా అనిపించింది ఏంటి కష్టంగా అనేది ఏమీ లేదమ్మా యాక్చువల్గా చెప్పాలంటే కాకపోతే అన్నిట్లో నేను ఉండాల్సి వస్తుంది అది ఒకటి అది అలా కాకుండా ఒక ప్రొఫెషనల్గా ఒక ఎంటర్ప్రెన్యూర్గా అవ్వాలంటే ఏ వింగ్గా ఆ వింగ్ని మనం రెడీ చేసి పెట్టాలి అన్నీ మనమే చేద్దామంటే ఒక ఎంటర్ప్రెన్యూర్ అవ్వరని నేను అనుకుంటున్నాను ఎందుకంటే మనం ఇంకో చోట పెట్టాలన్నా కా అందుకు దాని ప్రకారంగా నేను మిత వాళ్ళందరినీ ట్రైన్ చేస్తున్నాను అంతేగాని ఈ డిపార్ట్మెంట్ కష్టం ఆ డిపార్ట్మెంట్ కష్టం దేనికి ఉండే ప్రాబ్లం దానికే ఉంటుందమ్మా అన్నీ చూసుకోవాలి అన్నిటిని అందరినీ ట్రైన్ చేసి పెట్టాలి పెట్టాలండి ఫస్ట్లో స్టార్టింగ్లో కొంచెం అన్ని ఛాలెంజెస్ ఉంటాయి కదా నా నేను స్ట్రిక్ట్గా ఉంటాను అది అవతల యాక్సెప్ట్ చేయాలి నేను స్ట్రిక్ట్గా ఉండకపోతే అవధ్ సో అన్నిటికీ మనం సిద్ధమయ్యి దాని ప్రకారంగా వాళ్ళని ఎలా చూన్ చేసుకుంటా రావాలి సో మరి ఇప్పుడు దీన్ని ఎక్స్పాండ్ కూడా చేస్తున్నాను అంటున్నారు అసలు మీరు ఎంత పెట్టుబడి పెట్టారు దీని మీద యాక్చువల్గా చెప్పాలంటే నమ్మర్ కానీ ఇదంతా మా హస్బెండ్ హ్యాండ్స్ మీదే జరిగింది అంత మొత్తం అంతాను సో ఇంకా అసలు మేము అకౌంట్స్ చూసుకునేంత టైం కూడా మాకు లేదు వచ్చింది వచ్చిన అది ఏదైనా కానీ అలా స్టార్ట్ చేసి పెడుతూనే ఉన్నాం కానీ ఇంత బడ్జెట్ అని కాదు ఏది కావాలో అది నాకు కావాలి నాకు ఇది కావాలి అంటే అది చేస్తున్నారు ఎంత అయింది అనేది నేను ఇప్పుడు దాకా అకౌంట్స్ అయితే చూడలేదు ఓకే అంటే బ్రేక్ ఈవెన్ అయిందని చెప్పారా కృష్ణప్రసాద్ గారు బ్రేక్ ఈవెన్ అయ్యింది అనేది చెప్పలేదు కానీ నాకు తెలుసు కదా బ్రేక్ ఈవెన్ అయింది సరే అయితే ఇప్పుడు మనం ప్రొడ్యూసర్ యాంగిల్కి వద్దాం సో శౌర్య గారి సినిమాలు నాలుగు సినిమాలకు మీరు ప్రొడ్యూసర్గా ఉన్నారు సో ముందు మీరు ఈ రెస్టారెంట్ సెటప్ కంటే ముందు ప్రొడ్యూసర్ సో ప్రొడ్యూసర్ అంటే లెక్కలు డొక్కలు ఇవన్నీ ఉంటాయి ఇవన్నీ మీకు తెలుసా ముందే అమ్మా మొత్తం ప్రొడ్యూసర్గా యాజ్ అ ప్రొడ్యూసర్గా చెక్ పవర్ నాకే ఉంది ఈవెన్ వన్ రూపీ ఎక్స్పెండ్ చేయాలన్నా కానీ టోటల్ నా సైన్ లేకుండా ఏది జరగదు నా ఎప్రూవల్ ఏ రూపాయలు ఖర్చు పెట్టాలని కదా ఏ రూపాయి ఖర్చు పెట్టాలి నాతోటే కానీ కానీ అక్కడ పది రూపాయలు ఖర్చు పెట్టేది నేను హండ్రెడ్ రూపీస్ ఖర్చు పెట్టాను అది నా ప్రాబ్లము అంతే తప్పితే ఇంకా లెక్కలు అనేది మాత్రం అక్కడ ఏమీ రాంగ్ గా ఏమీ లేవు అదే మనం టెన్ రూపీస్ ఖర్చు పెట్టాల్సిందే హండ్రెడ్ రూపీస్ ఖర్చు పెట్టాల్సి వచ్చింది అంటే ప్రతి డిపార్ట్మెంట్ మీద కొంచెం హోల్డ్ ఉండాలి ఇక్కడ ఇంతే ఖర్చు పెట్టాలి ఇక్కడ ఇంతే తీయాలి మించి ఎక్స్పెండిచర్ అవ్వకూడదు అనే హోల్డ్ ప్రొడ్యూసర్ ఉండాలి ఉండాలి యాక్చువల్గా ఏంటంటే కనుక అది మనము కొంచెం బిజినెస్ ని ని కలపకూడదు నేను సినిమా ఇండస్ట్రీలో నేను అది చేశాను దాన్ని బట్టి నేర్చుకునే నేను ఇక్కడ ఇప్పుడు ఈ రెస్టారెంట్లో అయితే మాత్రం నేను ఎమోషన్కి కనెక్ట్ అవ్వకుండా ఓకే మిగతా పర్సనల్గా వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా నేను చేస్తాను కానీ వర్క్ విషయంలో మాత్రం నేను ఎమోషన్గా కనెక్ట్ అవ్వట్లేదు ఎందుకంటే ఫోర్ మూవీస్ ఎక్స్పీరియన్స్ తోటి నేను నాకు జరిగిన ఇది తోటి ఇక్కడ నేను చాలా స్ట్రిక్ట్ గా ఉంటున్నాను సో నా సక్సెస్కి అది కూడా ఒక ఒక కారణం అనుకుంటున్నాను నేనైతే సూపర్ అంతే హండ్రెడ్ పర్సెంట్ అంటే ఎవరో తిట్టుకుంటారు ఎవరో ఏదో అనుకుంటారు అనుకుంటే మనం బిజినెస్ చేయలేము మనం ఏదనుకుంటామో అనుకుంటామో మనం అది చేయాలనేది నేను నమ్ముతాను మనం అన్నామో లేకపోతే మన రూపాయిది మన రూపాయి పోయినప్పుడు మళ్ళీ తర్వాత మన రూపాయి తిన్న వాళ్ళు ఎవరు కూడా దాన్ని ఏమి వాళ్ళేమి అయ్యో తిన్నాం కదా అనే ఫీల్ ఎవరికి ఉండదు అది మన ఫెయిల్యూర్ కిందే చూస్తారా ఎగ్జాక్ట్లీ అందుకుని ఇప్పుడైతే మాత్రం నేను ఈ రెస్టారెంట్స్ దగ్గర మాత్రం చాలా స్ట్రిక్ట్గాను నేను అందరినీ వారి పర్సనల్గా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా నేను ట్యాకిల్ చేస్తాను వాళ్ళకి ఏదున్నా చేస్తాను కానీ వర్క్ విషయంలో మాత్రం నేను యాక్సెప్ట్ చేయను